నిజాంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కనీస అభ్యాస సామర్థ్యాలు పెంపొందించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఐదు కంప్యూటర్ సిస్టమ్లను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాధికారి యాదగిరి మాట్లాడుతూ మూడు, నాలుగు, ఐదు తరగతుల్లో చదవడం రాయడం రాని విద్యార్థులకు ప్రత్యేకంగా కనీస అభ్యాస సామర్థ్యం పెంపొందించేందుకు ప్రభుత్వం నిజాంపేట ప్రాథమిక పాఠశాలని ఎంపిక చేసుకోవడం సంతోషకరమని, ప్రభుత్వం అందించిన ఐదు ఏఐ టెక్నాలజీ కంప్యూటర్లతో విద్యార్థులు సులువుగా పాఠాలు నేర్చుకోనున్నారు.
ఫండమెంటల్ లిటరసీ న్యూమరసీ ఎఫ్ఎల్ఎల్ ఎఫ్ఎల్ఎల్లో భాగంగా ఎఫ్ఎల్లో ఉన్నటువంటి ఈ ఫండమెంటల్ లిటరసీ దాంట్లో కనీస సామర్థ్యాలు రానటువంటి పిల్లలను ఎన్నుకొని ప్రతి పాఠశాల నుంచి పది మందిని సెలెక్ట్ చేసి దాంట్లో వారిలో అభ్యసన సామర్థ్యాన్ని పెంచడానికి టీచర్తో సహా అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ఉపయోగించుకొని వారిలో సామర్థ్యాన్ని పెంచడానికి ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకున్నది. దీంట్లో భాగంగా మా పాఠశాలలో నిజాంపేట మండలానికి ఎంపీపీఎస్ నిజాంపేట సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి మరియు DO గారికి మా మండల తరపు నుంచి వారికి ఈ ప్రాజెక్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు.
నడుస్తుంది. అందులో ఎవరైతే పిల్లలు కనీస అభ్యసన సామర్థ్యాలు ఎవరైతే సాధించని పిల్లలు ఉన్నారో అట్లాంటి పిల్లలలో అభ్యసన సామర్థ్యాల పెంపున కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యూజ్ చేసి చెప్పడం జరుగుతుంది. దాన్ని అందులో మెదక్ డిస్టిక్ కూడా సెలెక్ట్ అయింది. అందులో సిక్స్ స్కూల్స్లో మన నిజాంపేట ప్రాథమిక పాఠశాల కూడా ఒకటి. దాన్ని సెలెక్ట్ చేయడం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అయితే దీని ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి స్ట్రగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కనీస అభ్యసన సామర్థ్యాలు సాధిస్తారని మేము అనుకుంటున్నాం. ఈ మా పాఠశాలని సెలెక్ట్ చేసినందుకు స్టేట్ వాళ్ళకి, డిఈఓకి అండ్ ఎంఈఓ.